హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఒక కొత్త ఇంగ్రీడియంట్తో మీ ముందుకైతే తీసుకొస్తున్నా. మన ఆల్రెడీ ఇంగ్రీడియంట్ ఏంటో మీరు తమ్మునిల్లో చూసే ఉంటారు. ఈ సర్వపిండి అయితే మన తెలంగాణలో తెలియని వాళ్ళు, అట్లనే ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవ్వరూ ఉండరు. ఎస్పెషల్లీ మా కరీంనగర్లో అయితే మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ మధ్యనే ఇట్లా సర్వపిండిలో అదోటి ఇదోటి యాడ్ చేస్తున్నారు, కానీ మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ అమ్మ కానీ ఇట్లా సర్వపిండి పెట్టేటప్పుడు అయితే ఇట్లాంటి ఏమి యాడ్ చేయకపోయేటోళ్ళు. జస్ట్ ఏంటంటే బియ్యం పిండిలో ఉప్పు, కారము, లేకపోతే పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లిగడ్డ, పల్లీలు ఇట్లాంటివి మాత్రమే యాడ్ చేసేటోళ్ళు. ఇట్లా ఈ సోరకాయ కానీ బీరకాయ కానీ ఇట్లాంటివి ఏమి యాడ్ చేసి పెట్టకపోయేటోళ్ళు. అయినా కూడా టేస్ట్ అయితే మస్తు అంటే మస్తు ఉండేదన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్య మా పిల్లలు ఇట్లా బీరకాయ ఏ రకంగా చేసినా కూడా తింటలేరు. కర్రీ చేసినా తింటలేరు, పప్పులు చేసినా తింటలేరు, లాస్ట్కు పచ్చడి చేసినా కూడా తింటలేరు. అందుకని చెప్పేసి ఇట్లా సర్వపిండిలో యాడ్ చేద్దామని చెప్పేసి ఇట్లా గ్రేట్ చేస్తున్నా అనమాట. ఆల్రెడీ మనము సొరకాయతో సర్వపిండి కూడా చేసినాము, వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇట్లా లేత బీరకాయలను, మంచి ఫ్రెష్ బీరకాయలను అయితే ఇట్లా పైన పొట్టు తీసుకొని ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. పొట్టు తీయకపోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనం బీరకాయ పొట్టుతో కూడా పచ్చడి చేసుకుంటాం కాబట్టి అది ఆప్షనల్ అనమాట. ఇప్పుడు దాన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, వెల్లిపాయ, వెల్లుల్లిపాయలు, అట్లనే కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. మీరు కావాలంటే కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఏది తీసుకున్నా కూడా మీరు తినే కారానికి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డనైతే యాడ్ చేస్తున్నా. వీటిని అయితే కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా చేసుకోవద్దు. ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం పంట కింద తగిలితే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్లో బియ్యం పిండి తీసుకొని కొద్దిగా నువ్వులు యాడ్ చేసిన, అట్లనే కొంచెం నానబెట్టిన శనగపప్పు అయితే యాడ్ చేసిన. ఆ తర్వాత మనం గ్రేడ్ చేసుకున్న బీరకాయ మిక్చర్ అయితే యాడ్ చేసిన. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అట్లనే ఉల్లిగడ్డ అదైతే యాడ్ చేసిన అనమాట. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, అట్లనే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మనం ఇవి తడి అన్నీ పొడి పిండిలో యాడ్ చేసినాం కాబట్టి రెండు కరెక్ట్గా మిక్స్ అయ్యేలాగా మంచిగా అయితే ఇట్లా కలుపుకోవాలి. ఫస్ట్ ఫస్టే వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం బీరకాయలో వాటర్ ఉంటాయి, అట్లనే ఉల్లిగడ్డలో కూడా వాటర్ ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ అయితే వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఇట్లా చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా అయితే ఇట్లా కలుపుకోవాలి. పిండినంతా కూడా ఇట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే మనం సర్వపిండి చేసేటప్పుడు అడుగంటుకుంటుంది, లేకపోతే మనం తిప్పేటప్పుడు విరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా కొంచెం గట్టిగానే కలుపుకొని మంచిగా అన్ని సమానంగా ఉండేలాగా ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్కు ఆయిల్ అప్లై చేసుకొని ఆ తర్వాత ఒక ముద్దను తీసుకొని ఇట్లా మంచి అన్ని వైపులా సమానంగా వచ్చేలాగా అయితే ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఇట్లా మధ్యలో అయితే ఇట్లా హోల్స్ అయితే ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే ఇందులో మనం ఆయిల్ వేస్తాం కాబట్టి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా ఉడికి సర్వపిండి అయితే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. అప్పుడే అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా ఉడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇంకొక పై వైపుకు తిప్పుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకున్నాం అనుకోండి, మన సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. ఇందులో అయితే మనం నువ్వులు, శనగపప్పు వేసినాం కదా, మీరు పల్లీలు ఒకసారి యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఒకసారి పెసరపప్పు యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఒకసారి బొబ్బరి పప్పు యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, మన సర్వపిండి టేస్ట్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. అందుకే మన సర్వపిండి అనేది తెలంగాణలో ఎంత ఫేమస్. అంతే అండి, మన సర్వపిండి రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూసిన తర్వాతనే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. మీరు కూడా ఒకసారి బీరకాయతో సర్వపిండి ట్రై చేసి చూడండి. ట్రై చేసినాకనే మీరు కమెంట్ సెక్షన్కి అయితే కమెంట్ చేయడానికైతే రండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. Thank you for watching.